హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. పాలకులో ఉండే పోషక విలువలు పోకుండా పాలక్ పప్పు ఎలా చేద్దామో చూద్దాం రండి. నా ఛానల్లో గోంగూర పప్పు, మెంతాకు పప్పు, పాలక్ పప్పు ఇవన్నీ ఉన్నాయి, చూసి చేసుకోండి. కందిపప్పు ఒక కప్పు, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం వన్ టేబుల్ స్పూన్, పాలక్ ఆకులు ఒక కట్ట, సన్నగా కట్ చేసుకున్న టమాటో ఒకటి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి. కందిపప్పు ఒక కప్పు కుక్కర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న కందిపప్పులోకి మూడు కప్పుల నీళ్లు పోసి కందిపప్పును ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని కందిపప్పులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత మూసి వెయిట్ పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్కు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని పప్పునంతా ఇలా స్మాష్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకొని ఉప్పు వేసుకొని, ఉప్పు కొద్దిగా వేసుకోండి, ఆకుకూరలకు ఉప్పు తక్కువగా పడుతుంది. కారం ఒకసారి అంతా బాగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న పాలక్ ఆకు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కుక్కర్లో పాలక్ ఆకు వేసుకొని పప్పు చేసుకున్నట్లయితే అందులో ఉండే పోషక విలువలన్నీ పోతాయి. పోషక విలువలన్నీ పోకుండా చేసుకోవాలి అంటే ఇలా చేసుకున్నట్లయితే పాలక్ పప్పు చాలా రుచిగా బాగా ఉంటుంది. పాలక్లో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకొని పాలక్ ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం చేసుకున్న ఈ పప్పును, కుక్కర్లో చేసుకున్న పప్పును ఇందులో వేసి కలుపుకోవాలి. కుక్కర్లో ఉడికించుకున్న కందిపప్పును వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పాలకులో ఉండే పోషక విలువలు పోకుండా ఉండాలి అంటే పాలక్ పప్పు ఇలా చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పప్పులోకి పోపు వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి రెండు, కచ్చా పచ్చాగా చేసుకున్న వెల్లుల్లి కొన్ని, కరివేపాకు కొద్దిగా. ఆయిల్ వేడి తగ్గిన తర్వాత కాశ్మీరీ కారం కొద్దిగా వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల కలర్ బాగా ఉంటుంది, కారం ఉండదు కాశ్మీరీ కారం. ఒకసారి ఇలా కలుపుకొని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు కారం వేసుకోవద్దు. కారం వేసినట్లయితే మాడిపోతుంది. ఆయిల్ వేడి తగ్గిన తర్వాత కారం, కాశ్మీరీ కారం కొద్దిగా వేసుకోండి. ఇలా చేసుకున్న పోపును పాలక్ పప్పులో వేసి కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా చేసుకునే పాలక్ పప్పును మీరు కూడా తప్పక ట్రై చేయండి. పాలక్ పప్పు చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ పాలక్ పప్పును చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రోటీలోకి కానీ, అన్నంలోకి కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.